రన్నింగ్ ట్రైన్లో నుంచి బ్యాగులు ఎత్తుకెళ్లే నిందితుణ్ణి నెల్లూరు రైల్వే పోలీసులు అరెస్టు చేశారు. హైదరాబాద్లోని బార్కోస్కు చెందిన కట్టమంచి గోవర్ధన్ని అరెస్టు చేసి అతని వద్ద నుంచి 12 లక్షలు విలువ చేసే బంగారు ఆభరణాలు, 2 ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఇతనిపై గతంలో పలు కేసులు ఉన్నాయని రైల్వే డీఎస్పీ మురళీధర్ మీడియాకు తెలిపారు.
12 లక్షలు ఆల్మోస్ట్ టోటల్. ఇప్పుడు ఈ అఫెండర్ కాడి నుంచి స్వాధీనం చేసుకున్న సొమ్ము ఒక 2 ల్యాప్టాప్స్, 2 మొబైల్ ఫోన్స్, 143 గ్రాములు. వీటి విలువ సుమారుగా 12 లక్షల దాకా ఉంటుంది. వీటికి సంబంధించిన 7 కేసుల్లో మేము రికవరీ చూపించడం జరుగుతుంది. నెల్లూరు మధ్యలో అదే అల్లూరులో జరిగిన ఒకటి సిగ్నల్ ట్యాంపరింగ్ కేసు ఉంది, ఒకటి ఏసీపీ చైన్ కేసు ఉంది. అది కూడా అంటే మేము రేణిగుంట వాళ్ళ సహకారంతో ఇంతకుముందు చిత్తూరులో ఒక 5 మందిని ముద్దాయిలు పట్టుకోవడం జరిగింది. వాళ్ళ కాడి నుంచి కనెక్షన్ భాగంగా మా నెల్లూరు ఐఆర్పి గారు, మన చెన్నకేశవ ఎస్ఐ గారు, ఈ రేణిగుంట ఇన్స్పెక్టర్, రైల్వే ఇన్స్పెక్టర్ వాళ్ళంతా ఒక టీం ఫామ్ అయ్యి సోలార్లో ఈ మధ్యలో కూడా దాని గురించి ప్రోగ్రెస్ ఉంది కేసు. అది కూడా అంటే ఎస్పీ గారు ఆధ్వర్యంలో అది జరగచ్చు ప్రెస్ మీట్.
అంటే ఈ మధ్య ఒక 1.5 year back Ramadevi SP గారి బంధువుల దగ్గర కూడా అది కూడా దాన్ని ఏం చేశారు సార్?
అది కూడా ఒంగోలు నిన్న కూడా 2-3 రోజుల బ్యాక్ మేడంతో కూడా మాట్లాడడం జరిగింది. అది మొత్తం 512 గ్రాములకు సంబంధించిన కేసు. అది యాక్చువల్గా తెనాలిలో నుంచి మళ్ళీ నెల్లూరుకి వచ్చి నెల్లూరు నుంచి ట్రాన్స్ఫర్ అయిన కేసు ఒంగోలుకి. అది కూడా సంబంధించిన tower dump 2-3 days, 2-3 hours tower dump కాకుండా మొత్తం మళ్ళీ 2-3 hours 2-3 days tower dump తీసుకొని అది కూడా క్రాస్ చెక్ చేస్తూ ఉన్నాం దాని మీద కూడా.
సార్, ఇప్పుడు జీఆర్పి ఆర్పిఎఫ్ ఎలా సమన్వయంగా ఎలా చేస్తారు సార్ ఈ వీటిని ప్లాన్ ఏమన్నా సెక్యూరిటీ పరంగా?
సార్ ఈ మధ్యలో అంటే వాళ్ళకు వచ్చిన కొంచెం ఎక్స్ట్రా ఫోర్సెస్ ఉన్నాయి, ఎక్స్ట్రా మళ్ళీ పారా ఎక్స్మిలిటరీ వాళ్ళతో సంబంధం ఉన్నారు. వాళ్ళ ఎస్ఐస్తో సిఐస్తో మేము రెగ్యులర్ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకుంటున్నాము. మేము అంటే వాళ్ళు కలిసి జాయింట్ నైట్ టైం ఖచ్చితంగా వాళ్ళు బీట్స్ మా బీట్స్ కలిసి తిరుగుతున్నాం. అంటే కొన్ని బీట్లలో వాళ్ళు తిరుగుతుంటారు విత్ ఆర్మ్డ్ దీంతో. వాటికి సంబంధించి కాకుండా మేము జీఆర్పీ మాకు సంబంధించిన బీట్లతో ఇద్దరం కోఆర్డినేషన్ చేసుకుని తిరుగుతాం.
ఎంతమంది ఉంటారు సార్ మామూలుగా ఇట్లా దొంగతనాలు జరుగుతున్నాయి కదా, సెక్యూరిటీ ఆర్పిఎఫ్ కానీ జీఆర్పీ ఎంతమంది ఉండాలి, ఏమైనా ఉందా సిబ్బంది?
స్టేషన్లో అయితే కొంచెం ఆర్పిఎఫ్కి జీఆర్పీకి సిబ్బంది కొరతే ఉంది. ఈ మధ్యలో కొంతమంది ట్రాన్స్ఫర్ అయ్యారు, బట్ మళ్ళీ కొత్త కొత్త టీం అంతా వస్తూ ఉన్నారు.
సో ప్రయాణికులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్? మీ సూచనలు ఏం చేస్తారు వాళ్ళకి?
ప్రయాణికులు ఇంపార్టెంట్ ఆ రెండు టోల్ నెంబర్స్. ఈ వాళ్ళకి సంబంధించిన నైట్ టైము ఏసీ కోచ్ల్లో కూడా సేఫ్టీ అనుకుంటున్నారు, కానీ ఈ వాళ్ళకి సంబంధించిన మొబైలు, ల్యాప్టాప్, వాళ్ళకి సంబంధించిన బంగారు వస్తువులు అవి కొంచెం ఎంత జాగ్రత్తగా పెట్టుకుంటే అంత మంచిది. ఆ మొబైల్ ఛార్జ్ పెట్టడము, ల్యాప్టాప్ ఛార్జ్ పెట్టడము, లేదా ఆ బంగారు ఏదో హ్యాండ్ బ్యాగు, పర్సు ఏదో ఉంటుంది, అది వాళ్ళు అంటే దాన్ని ఎంత సేఫ్గా పెట్టుకొని ఏదో బ్యాగుల్లో సూట్ కేసులో లోపల పెట్టేసుకొని ఇది చేసుకుంటే సరిపోతుంది. బట్ అది కాకుండా ఏదో ఏసీ కోచ్లో ఉన్నాంలే జాగ్రత్త ఉంటాయిలే అని చెప్పేస్తే కొంతమంది అంటే అఫెండర్స్, రైల్వేకి సంబంధించిన అఫెండర్స్ వీళ్ళు లోపల దూరి మామూలు జనరల్ టికెట్ తీసుకోవడం లేకపోతే ఐఎఫ్టీ టికెట్ తీసుకొని ఆ లోపల ఏదో ప్రయాణికుడు టికెట్ కోసమో సీట్ కోసం ఎత్తుకుతున్నట్టు చూసి అది అదను చూసి దాన్ని ఇచ్చేస్తున్నారు. రైల్వే ప్రయాణికులు చెప్పేది ఏమంటే వాళ్ళకి సంబంధించిన వస్తువులు ఏవైనా కానీ, ల్యాప్టాప్ కానీ, మొబైల్ కానీ, వాళ్ళ వస్తువులు బంగారు ఏదైనా కానీ వాళ్ళ ఆధీనంలో ఇంత జాగ్రత్తగా పెట్టుకుంటే అంత ఉంది. బట్ బీట్లో కూడా మా వాళ్ళు కూడా ఖచ్చితంగా బీట్లు తిరుగుతూ ఉన్నారు, వాళ్ళు కూడా అన్ని ప్రికాషన్స్ తీసుకుంటూ ఉన్నారు.
ఈ సీసీ కెమెరా సమస్య ఏమైనా ఉందా సార్? అది ఏమన్నా?
సీసీ కెమెరాస్ కూడా అంటే ఈ మధ్యలో లేటెస్ట్ న్యూస్ ట్రైన్స్లో కూడా ఆల్మోస్ట్ అన్ని దానిలో సీసీ కెమెరాస్ని ఇన్స్టాల్ చేస్తూ ఉన్నారు. ఓల్డ్ ట్రైన్స్లో కూడా కొన్ని సీసీ కెమెరాస్ ఉంది. అంటే ఈ మధ్యలో వందే భారత్ ట్రైన్ మీద స్టోన్ పెల్టింగ్ జరిగింది, దాంట్లో ఆ సీసీ కెమెరా ఫుటేజ్తోనే మేము దాన్ని వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఆ సీసీ కెమెరా ఫుటేజ్ కూడా అంటే హయ్యర్ ఆఫీసర్స్ కూడా చెప్పాము, రైల్వే స్టేషన్స్లోది ట్రైన్లలో ఉండే సీసీ కెమెరాస్ కూడా మేము ఫాలోఅప్ చేస్తాము.
ఈ దొంగతనం జరుగుతున్నాయి సార్, వాడిని ఎలా కేసు ఛేదించారు, ఏమన్నా ఎలా అరికడుతున్నారు ఏమన్నా?
సార్ ఈ మధ్యలో అదే అల్లూరులో జరిగిన ఒకటి సిగ్నల్ ట్యాంపరింగ్ కేసు ఉంది, ఒకటి ఏసీపీ చైన్ కేసు ఉంది. అది కూడా అంటే మేము రేణిగుంట వాళ్ళ సహకారంతో ఇంతకుముందు చిత్తూరులో ఒక 5 మందిని ముద్దాయిలు పట్టుకోవడం జరిగింది. వాళ్ళ కాడి నుంచి కనెక్షన్ భాగంగా మా నెల్లూరు ఐఆర్పి గారు, మన చెన్నకేశవ ఎస్ఐ గారు, ఈ రేణిగుంట ఇన్స్పెక్టర్, రైల్వే ఇన్స్పెక్టర్ వాళ్ళంతా ఒక టీం ఫామ్ అయ్యి సోలార్లో ఈ మధ్యలో కూడా దాని గురించి ప్రోగ్రెస్ ఉంది కేసు. అది కూడా అంటే ఎస్పీ గారు ఆధ్వర్యంలో అది జరగచ్చింది ప్రెస్ మీట్.
అంటే ఈ మధ్య ఒక 1.5 year back Ramadevi SP గారి బంధువుల దగ్గర కూడా అది కూడా దాన్ని ఏం చేశారు సార్ ఆ కేసు?
అది కూడా ఒంగోలు నిన్న కూడా 2-3 రోజుల బ్యాక్ మేడంతో కూడా మాట్లాడడం జరిగింది. అది మొత్తం 512 గ్రాములకు సంబంధించిన కేసు అది. అది యాక్చువల్గా తెనాలిలో నుంచి మళ్ళీ నెల్లూరుకి వచ్చి నెల్లూరు నుంచి ట్రాన్స్ఫర్ అయిన కేసు ఒంగోలుకి. అది కూడా సంబంధించిన tower dump 2-3 days, 2-3 hours tower dump కాకుండా మొత్తం మళ్ళీ 2-3 hours 2-3 days tower dump తీసుకొని అది కూడా క్రాస్ చెక్ చేస్తూ ఉన్నాం దాని మీద కూడా.
సార్ ఇప్పుడు జిఆర్పి ఆర్పిఎఫ్ ఎలా సమన్వయంగా ఎలా చేస్తారు సార్ ఈ వీటిని ప్లాన్ ఏమన్నా సెక్యూరిటీ పరంగా?
సార్ ఈ మధ్యలో అంటే వాళ్ళకు వచ్చిన కొంచెం ఎక్స్ట్రా ఫోర్సెస్ ఉన్నాయి, ఎక్స్ట్రా మళ్ళీ పారా ఎక్స్మిలిటరీ వాళ్ళతో సంబంధం ఉన్నారు. వాళ్ళ ఎస్ఐస్తో సిఐస్తో మేము రెగ్యులర్ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకుంటున్నాము. మేము అంటే వాళ్ళు కలిసి జాయింట్ నైట్ టైం ఖచ్చితంగా వాళ్ళు బీట్స్ మా బీట్స్ కలిసి తిరుగుతున్నాం. అంటే కొన్ని బీట్లలో వాళ్ళు తిరుగుతుంటారు విత్ ఆర్మ్డ్ దీంతో, వాటికి సంబంధించి కాకుండా మేము జీఆర్పీ మాకు సంబంధించిన బీట్లతో ఇద్దరం కోఆర్డినేషన్ అయ్యి చేసుకుని తిరుగుతున్నాం.
ఎంతమంది ఉంటారు సార్ మామూలుగా ఇట్లా దొంగతనం జరుగుతున్నాయి కదా, సెక్యూరిటీ పిఎఫ్ కానీ జిఆర్పి ఎంతమంది ఉండాలి, ఏమైనా ఉందా సిబ్బంది?
స్టేషన్లో అయితే కొంచెం ఆర్పిఎఫ్కి జీఆర్పీకి సిబ్బంది కొరతే ఉంది. ఈ మధ్యలో కొంతమంది ట్రాన్స్ఫర్ అయ్యారు. బట్ మళ్ళీ కొత్త కొత్త టీం అంతా వస్తూ ఉన్నారు.
సో ప్రయాణికులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్? మీ సూచనలు ఏం చేస్తారు వాళ్ళకి?
ప్రయాణికులు ఇంపార్టెంట్ ఆ 2 టోల్ నెంబర్స్. ఈ వాళ్ళకి సంబంధించిన నైట్ టైము ఏసీ కోచ్ల్లో కూడా సేఫ్టీ అనుకుంటున్నారు, కానీ ఈ వాళ్ళకి సంబంధించిన మొబైలు, ల్యాప్టాప్, వాళ్ళకి సంబంధించిన బంగారు వస్తువులు అవి కొంచెం ఎంత జాగ్రత్తగా పెట్టుకుంటే అంత మంచిది. ఆ మొబైల్ ఛార్జ్ పెట్టడము, ల్యాప్టాప్ ఛార్జ్ పెట్టడము, లేదా ఆ బంగారు ఏదో హ్యాండ్ బ్యాగు, పర్సు ఏదో ఉంటుంది, అది వాళ్ళు అంటే దాన్ని ఎంత సేఫ్గా పెట్టుకొని ఏదో బ్యాగుల్లో సూట్ కేసులో లోపల పెట్టేసుకొని ఇది చేసుకుంటే సరిపోతుంది. బట్ అది కాకుండా ఏదో ఏసీ కోచ్లో ఉన్నాంలే జాగ్రత్త ఉంటాయిలే అని చెప్పేస్తే కొంతమంది అంటే అఫెండర్స్, రైల్వేకి సంబంధించిన అఫెండర్స్ వీళ్ళు లోపల దూరి మామూలు జనరల్ టికెట్ తీసుకోవడం లేకపోతే ఐఎఫ్టీ టికెట్ తీసుకొని ఆ లోపల ఏదో ప్రయాణికుడు టికెట్ కోసమో సీట్ కోసం ఎత్తుకుతున్నట్టు చూసి అది అదను చూసి దాన్ని ఇచ్చేస్తున్నారు. రైల్వే ప్రయాణికులు చెప్పేది ఏమంటే వాళ్ళకి సంబంధించిన వస్తువులు ఏవైనా కానీ, ల్యాప్టాప్ కానీ మొబైల్ కానీ, వాళ్ళ వస్తువులు బంగారు ఏదైనా కానీ వాళ్ళ ఆధీనంలో ఇంత జాగ్రత్తగా పెట్టుకుంటే అంత ఉంది. బట్ బీట్లో కూడా మా వాళ్ళు కూడా ఖచ్చితంగా బీట్లు తిరుగుతూ ఉన్నారు, వాళ్ళు కూడా అన్ని ప్రికాషన్స్ తీసుకుంటూ ఉన్నారు.
ఈ సీసీ కెమెరా సమస్య ఏమైనా ఉందా మేడం? అది ఏమన్నా?
సీసీ కెమెరాస్ కూడా అంటే ఈ మధ్యలో లేటెస్ట్ న్యూస్ ట్రైన్స్లో కూడా ఆల్మోస్ట్ అన్ని దానిలో సీసీ కెమెరాస్ని ఇన్స్టాల్ చేస్తూ ఉన్నారు. ఓల్డ్ ట్రైన్స్లో కూడా కొన్ని సీసీ కెమెరాస్ ఉంది. అంటే ఈ మధ్యలో వందే భారత్ ట్రైన్ మీద స్టోన్ పెల్టింగ్ జరిగింది, దాంట్లో ఆ సీసీ కెమెరా ఫుటేజ్తోనే మేము దాన్ని వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఆ సీసీ కెమెరా ఫుటేజ్ కూడా అంటే హయ్యర్ ఆఫీసర్స్ కూడా చెప్పాము, రైల్వే స్టేషన్స్లోది ట్రైన్లలో ఉండే సీసీ కెమెరాస్ కూడా మేము ఫాలోఅప్ చేస్తాము.